jai sriram. యావత్ భారతదేశం రామనామ జపంతో పులకించిపోతున్న ఈ శుభవేళ మీకోసం ఒక రామాలయాన్ని మన sahitya tv ద్వారా చూపించాలని సంకల్పించాను. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈ ఆలయ ప్రత్యేకతలేంటి అన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాతో పాటు మీరు వచ్చి ఆ యొక్క రాముల వారిని, సీతా సమేతంగా ఉన్నటువంటి రాముల వారిని దర్శించి స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులు కండి. పదండి మరి. jai sriram. ఆ మధ్య మేము హైదరాబాదు గచ్చిబౌలి కొండాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ప్రశస్త్యమైనటువంటి అర్ధనారీశ్వర దేవాలయానికి వెళ్ళడం జరిగింది. ఆ వీడియోని షూట్ చేసి మన సాహిత్య టీవీలో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది చూశారు, చూడని వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే అర్ధనారీశ్వర స్వామి దేవాలయం అనేది ఎంతో ప్రత్యేకమైనది. చాలా అరుదుగా ఉంటాయి అలాంటి దేవాలయాలు మన భారతదేశంలో ఒక మూడు నాలుగు తప్పించి. అయితే ఆ యొక్క దేవాలయాన్ని దర్శించుకొని ఇటు వచ్చాక ఈ కొండాపూరు మా కొత్తగూడ వెళ్తాం కదండి, కొత్తగూడ మాదాపూర్ రోడ్డు అంటే కొండాపూర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఇటు లెఫ్ట్కు టర్న్ కాగానే అక్కడ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం ఉందండి. మనం ప్రస్తుతం ఆ సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి వచ్చాము. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంటుందండి. అదిగోండి, ఇదే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం. చాలా బాగుంటుందండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడికి వెళ్తే ప్రశాంతంగా కాసేపు భగవన్నామస్మరణ చేసుకుంటూ అక్కడ కూర్చోవచ్చు అన్నమాట. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంది. లోపల మీరే చూస్తారు కదా.
ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉందండి. మనకు కావాలనుకుంటే ప్రసాదాలని ఇక్కడ నుంచి మనం, అదిగో పులిహోర, వడ, లడ్డూలు ఉన్నాయి. మనం అక్కడి నుంచి ప్రసాదాలని తీసుకోవచ్చు. గాలిగోపురం కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. అలాగే ప్రదక్షిణలు చేయడానికి కూడా చాలా అనువుగా ఉందన్నమాట. అంటే విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. ఇక్కడ ప్రతిరోజు ఎన్నో విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక పండగలు అలాంటి సందర్భాల్లో అయితే మరింత విశేషమైనటువంటి పూజలు చేస్తారని తెలుస్తోంది. ప్రధానంగా ఇక్కడ ఈ విశేషమైనటువంటి పూజలతో పాటు పిల్లలకు అక్షరాభ్యాసం కూడా, అలాగే అన్నప్రాసన కూడా చేస్తారని తెలుస్తోంది. మేము సాయం సమయంలో వెళ్ళాము. అందుకనే విద్యుత్ దీపాల వెలుగుల్లో మనం ఈ యొక్క సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని చూస్తున్నాము. ఇది శ్రీ కంచి కామకోటి పీఠం యాజమాన్యంతో చేశారండి. వాళ్ళ యాజమాన్యంతో ఈ యొక్క ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మరొక వైపు బయట అది కూడా చూపిస్తాను. శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉంది. మనం ఇక్కడ దర్శించుకున్న తర్వాత అక్కడికి కూడా వెళదామండి. చూస్తున్నారు కదండి ఎంత విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము. అదిగో ప్రదక్షిణలు చేస్తున్నారు చాలామంది. మేము కూడా ప్రదక్షిణలు చేస్తున్నాము. ప్రదక్షిణలు చేస్తూనే మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను. కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయండి మనకు ఈ ఆలయ ప్రాంగణంలో. వాటిని కూడా మనం సందర్శిద్దాము. తులసి కోట ఉంది చూడండి, దీపాలు వెలిగించారు. అదిగో తులసి కోట. అలా ప్రదక్షిణ చేసుకుంటూ అటు రావచ్చన్నమాట. మా శ్రీమతి సాహిత్య తులసి కోటకు ప్రదక్షిణ చేస్తోంది, మీరు గమనిస్తున్నారు.
హైదరాబాదులో కొండాపూర్లో ఈ యొక్క ఆలయం ఉందండి. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానము. శ్రీ కామకోటి శ్రీ కంచి కామకోటి పీఠం వాళ్ళ యాజమాన్యంతో సంబంధించింది ఇది. ఇక్కడ చూడండి, శ్రీ గోదాదేవి ఆలయం అన్నమాట. ఆండాళ్ సన్నిధి అంటారు కదా, శ్రీ గోదాదేవికి సంబంధించింది అమ్మవారిది. అదిగో అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఇప్పుడు శ్రీ సీతారామాంజనేయ స్వామి అంటే ప్రధానమైనటువంటి ఆలయంలోకి అడుగు పెడుతున్నాం. అంటే ప్రదక్షిణ చేస్తూనే ఉపాలయాల్ని దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది సాధారణంగా మనం ఏ దేవాలయాలకు వెళ్ళినా కూడా. ఇదేనండి ప్రధానమైనటువంటి ఆలయము. చూస్తున్నారు కదా, శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం. చూడండి స్వామివారిని, సీతారాములు అలాగే ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎదురుగా ఆంజనేయ స్వామి యొక్క ఉపాలయం కూడా ఉందండి. శని ఆదివారాల్లో భక్తులు విశేషంగా తరలి వస్తుంటారని తెలుస్తోంది. మామూలు రోజుల్లో కూడా సాయంకాలము ఉదయం పూట ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అదిగోండి, మనం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో దర్శనం చేసుకొని ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం వైపు ఇప్పుడు మనం వెళ్తున్నాము. అదిగో ఆ పక్కనేనండి, అదిగో అక్కడ చూస్తున్నారు కదా, శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం. ఒకే ఆలయ ప్రాంగణంలో రెండు ఆలయాలండి. నిజంగా ఎంత బాగుంటుందంటే ప్రశాంతమైన వాతావరణం అండి. ఎలాంటి ఇబ్బందులు లేవు. హాయిగా ప్రశాంతంగా కాసేపు మనం ఎక్కడైనా కూర్చొని మెడిటేషన్ లాగా చేసుకోవచ్చు, అంటే దేవుణ్ణి ధ్యానించుకోవచ్చు కూడా. ఈ రెండు ఆలయాలకు నేను సందర్శన వేళలు చెప్పలేదు కదండి. సందర్శన వేళలు చెప్తాను మీకు.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానము, శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానము ఈ రెండు ఉదయం ఆరు గంటల నుంచి పదకొండున్నర వరకు, అలాగే సాయంకాలం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు మనం భక్తులు వెళ్ళి దర్శించుకోవచ్చు. Morning six A M to eleven thirty A M, evening five P M to eight thirty P M. ఇది మీరు చూస్తున్నది శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం. నాగప్రతిమలున్నాయి చూడండి. ఈ ఆలయం కూడా చాలా విశాలంగా చాలా బాగుంటుందండి. ఇందాకే చెప్పాను కదా, శ్రీ కంచి కామకోటి పీఠం యాజమాన్యం సంబంధించినవి ఇవి అని. మీరు ఎప్పుడైనా హైదరాబాదు కొండాపూర్ వైపు, గచ్చిబౌలి కొండాపూరు అంటారు కదండి, మనం శరత్ సిటీ క్యాపిటల్ మాల్కు వెళ్తుంటాం కదా, అటువైపు హైటెక్స్ దాటి శిల్పారామం నుంచి అలా ముందుకు వెళ్ళితే ఆ రూట్లోనే, అంటే కొత్తగూడ ఆ తర్వాత మాదాపూర్ వెళ్ళే ఆ క్రాస్ రోడ్ లాగా ఉంటుంది, దానికంటే ముందేనండి లెఫ్ట్ సైడ్ ఈ ఆలయం ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదండి, ఇదే శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం. మీరు ఈ ఆలయాలను సందర్శించుకోవచ్చు ఎప్పుడైనా హైదరాబాదులో కొండాపూర్ ప్రాంతానికి వెళ్ళినప్పుడు. నేను ఇందాక చెప్పాను కదా, ఆలయం సందర్శించే వేళలు ఉదయం ఆరు గంటల నుంచి పదకొండున్నర వరకు, సాయంకాలం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు. రెండు ఆలయాలు ఒకే టైమింగ్స్లో రెండు ఆలయాలు తెరిచి ఉంటాయి. ఇక్కడ విశేషమైన పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయి. చూడండి, ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుందండి. ఇది కూడా ఇక్కడ ఏదో విశేషమైన పూజ జరుగుతోందండి. అదిగో దీపాలు వెలిగించారు చూడండి. మేము వెళ్ళింది కార్తీక మాసంలో అండి, చివరి రోజుల్లో, అందుకనే దీపాలు వెలుగుతున్నాయి. ఆలయాలు కూడా విద్యుత్ దీపాల వెలుగుల్లో కాంతులీనుతున్నాయి. వీడియో అప్లోడ్ చేయడం ఆలస్యమైంది, కానీ మేము వెళ్ళింది కార్తీక మాసం చివరి రోజుల్లో, అందుకనే దీపాలు వెలిగిస్తున్నారు అందరూ. ఇది కూడా అలాగే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం లాగానే ఉందండి. మీకు సీతారామాంజనేయ స్వామి అలాగే శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వాముల యొక్క కృపా కటాక్ష వీక్షణలు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా sahitya tv కోరుకుంటోందండి. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. jai sriram.
చూశారు కదండి, హైదరాబాదు కొండాపూర్లో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని, అలాగే శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా చూశారు కదా. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోను చూడొచ్చు అన్నమాట. సరేనా? మీ అందరికీ స్వామివారి కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మరొకసారి కోరుకుంటున్నాను. jai sriram. Please watch, like, share and subscribe Sahitya T V.